నాయక్ గారికి మన గౌరవ ప్రధానమంత్రి కోట్లాది మంది దేశ ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొన్న, ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో నడపాలని కంకణం కట్టుకున్న మన నరేంద్ర మోడీ గారు ఇప్పుడే విచ్చేశారు. కొద్దిసేపట్లో వేదికపైకి రాబోతున్నారు.
आने के बाद ना गिफ्ट के लिए बता देना, जैसे हेलो के बाद गिफ्ट।
భారత్ మాతా కీ. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయక నాయక్ గారికి మన గౌరవ ప్రధానమంత్రి కోట్లాది మంది దేశ ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొన్న, ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో నడపాలని కంకణం కట్టుకున్న మన నరేంద్ర మోడీ గారు ఇప్పుడే విచ్చేశారు. కొద్దిసేపట్లో వేదికపైకి రాబోతున్నారు.
आने के बाद ना गिफ्ट के लिए बता देना, जैसे हेलो के बाद गिफ्ट।
భారత్ మాతా కీ. మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయక.